ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉత్పత్తి ప్రకరణము. కర్మవశము చేత నేనిప్పుడు దారులు ఎందుబడుచు దుమ్ము చేత కప్పబడుతూ క్రిమి కీటకాదులు వంటి శరీరం కలిగిన నన్ను ఇప్పుడు ఎవరు ఉద్ధరిస్తారు? ఓయి మహాత్ములైన యోగులు తమ యొక్క సూక్ష్మ దృష్టిచే నిన్ను కాంచుతారు అని ఎప్పటికీ ఎంచకు. ఎలాగంటే పర్వతం పైనుండేటువంటి వారులు క్రింది గ్రామమందునున్న వారిని, దారిలో మార్గమందు ఉన్నవానిని ఎవరైనా సరే చూస్తారా? మార్గాన పోయేవారు ప్రక్కనున్న గడ్డిని చూడరు. పైనున్నటువంటి వారు, పర్వతాగ్రంపై ఉన్నటువంటి వారు గ్రామాల ఎందున్న వారిని చూడరు, వారిని లెక్కలో కూడా తీసుకోరు. అట్టి మహాత్ములు దుష్టజీవులను గురించి తలంపురు కదా. అజ్ఞాన ఆ అజ్ఞాన ఆవరణములో మునిగిన నేను ఎప్పుడు ఉద్ధరించబడతాను అని ఏ విధంగా అంటే కద్యోతముల చేత మనుజుడు ప్రకాశాన్ని పొందుతాడా? పొందలేడు కదా అని ఇలా ఎంతకాలము ఆపద్గ్రస్తనై విపత్తులైన ఈ గర్తాల ఎందు దొర్లవలసి ఉంటుందో అని బాధపడుతూ, అంతేకాదు మయైవ కుతో వహ్నో తదగ్ర్యం భాసురం వపుః భస్మత్వం కనకేనేవా సూచిత్వా మురరీకృతం క్వా కిలాంజన శైలాభం వపుర్భిత వపుర్భరిత దిక్తటం క్వా ప్రాచికాకు రసమం సూచిత్వం తృణా పేలవం. దుఃఖప్రదమైన ఫలం కలగజేసే తపస్సు అనే అగ్నియందు నా ప్రకాశవంతమైన శరీరాన్ని నాకు నేనే నశింపజేసుకుంటుని. బంగారము కనుక తన రూపాన్ని పోగొట్టుకొని భస్మమైపోయినట్లుగానే నేను నా సుందరమైన రూపాన్ని నశింపజేసుకుని ఈ లోహ సంబంధమైన సూదినే అయ్యున్నాను. నేను విశాలమైన ఆకృతి కలిగి పర్వతములాగా దృఢమై ఉన్న ఆ యొక్క నా నల్లని వర్ణము కలిగిన శరీరము ఎక్కడ ఉన్నది? గడ్డి పరకలాగా కోమలమైన సూక్ష్మమైన ఈ సూచి రూపము ఎక్కడ? ఆ గొప్పదైన పర్వతాకారము ఎక్కడా? త్యజత్యాసు మృదిత్యజ్ఞ ప్రాప్యాసి కనకాంగదం మయా సూచిత్వ లోభేన సంత్యక్తం భాసురం వపుః.
అవివేకి అయిన వాడు బంగారు ఆభరణాన్ని పొంది కూడా అది మట్టి అని తలంచి దాన్ని వదిలిపెట్టేసినట్లుగానే నేను కూడా ఈ సూది రూపము అనే లోభత్వంలో పొంది ఉన్నాను. పొంది ఆ నా ప్రకాశవంతమైన విశాల దేహాన్ని వదిలివేశాను. వింధ్య పర్వత గుహలాగా విశాలమైన ఓ దేహమా, మరి ఏ విధంగా నన్ను ఇప్పుడు వధించి నాకు ఆ పూర్వదేహం రాకుండా ఉన్నది అని బాధపడుతూ భారము చేత పర్వత శిఖరం గల సైతము విరగ్గొట్టువో విశాల భుజద్వయమా, నేడు పురోడాశము అంటే యజ్ఞాల యొక్క యజ్ఞంలో చేయబడిన దేవభోజ్యమైనటువంటి అన్నము పురోడాశము అంటాం. దాని కొరకై మీరేలా చంద్రుని బాధించడం లేదు అని అంటూ పశ్చాత్తాపడుతూ ఆకాశమున సైతము నింపు ఆ శరీరం నాది, అప్పుడు శరీరం ఎక్కడా, ఈ తుచ్చమైన ఈ సూచి రూపం ఎక్కడా, ఆ విశాలమైన ముఖం ఎక్కడా, ఈ అతి సూక్ష్మమైన నా ఆకారం ఎక్కడా, అనేక సంభారాలతో కూడిన ఆ నా ఆహారం ఎక్కడా, ఈ జలబిందువు యొక్క భోజనం ఎచ్చట, ఆహా నేనెంత సూక్ష్మంగా అయ్యాను, నా ఆత్మ వినాశనానికి కారణం ఎవరో కాదు నేనే అని ఆ యొక్క కర్కటి పశ్చాత్తాపడి ఏం చేసింది? సూచీ సా సంభవధ్వాణి చింతయత్వేత్య కంపణం పునస్తద్ధేహ లాభాయ భవామ్యాసు తపస్విని. అప్పుడు ఓ రామా అని శ్రీ వశిష్ఠ దేవులు తెలియజేస్తూ ఉన్నారు. ఇంకా ఆ తర్వాత కర్కటి ఇలా పశ్చాత్తాపడి దాని యొక్క దేహ యొక్క విస్తారాన్ని, దాని యొక్క మరి తపస్సు అనంతరం అది పొందినటువంటి సూక్ష్మ రూపాన్ని కూడా అది పోల్చుకొని పశ్చాత్తప్తయ్యి బాధపడి చివరికి ఏకాగ్రమైన చిత్తముతో మౌనాన్ని వహించింది. వహించి తన పూర్వదేహాన్ని పొందాలి అని నిశ్చయించుకుంది. అది పొందాలి అంటే మళ్ళీ తపస్సు చేయాలి అని సంకల్పించుకుంది. ఇతి సంచిత్య చిత్తస్థం సంహృత్య జనమారణం తదేవ హిమవచ్చంగం జగామ తపసే స్థితం. ఏమనుకున్నది? నేను మళ్ళీ నా పూర్వమైనటువంటి నా పూర్వ దేహమైన పెద్ద విస్తారమైన దేహాన్ని పొందాలి అంటే మళ్ళీ తపస్సే కారణం. ఏదైనా పొందాలి అన్నప్పుడు తపస్సు ద్వారా మాత్రమే సాధ్యపడుతుంది. అంటే ఇంద్రియాలను తప్పింపజేయటం, మనసు అంతఃకరణ స్థితిని తప్పింపజేయటం. ఈ విధంగా చేస్తూ ప్రతి వస్తువుని పొందదలిచినటువంటి మహనీయులు ఇటువంటి తపస్సునే ప్రధానంగా హేతువుగా మరి తీసుకుంటారు. కాబట్టి ఇలా నిశ్చయించుకున్నది. నిశ్చయించుకొని ప్రాణహింసాకృత్యాలను వదిలివేసింది. ఏ విధంగా? ఇది సంచిత్య చిత్తస్థం సంహృత్య జనమారణం తదేవ హిమ వశృంగం జగామ తపసే స్థితం.
నేను తపస్సే చేయాలి, తపస్సు చేత మళ్ళీ నా పూర్వదేహాన్ని పొందాలి అని అలా నిశ్చయించుకొని మళ్ళీ ప్రాణహింస అనే కార్యాలు ఇప్పటిదాకా ఏదైతే చేస్తూ ఉన్నదో వాటిని వదిలేసింది. వాటిని తన్ను తానే నిరోధించుకున్నది. హిమాలయ పర్వతంపై పూర్వము తాను తపస్సు చేసినటువంటి స్థానానికి వెళ్ళింది. వెళ్ళి ఏం చేసింది అంటే ఆ రాక్షసి అప్పటి నుండి కూడా జనుల్ని రోగాన్ని కలిగజేసేటువంటి విషయంలో కానీ ఆ సూది ద్వారా మరి స్థూల దేహానికి సూక్ష్మదేహానికి కలిగించే బాధలు కానీ వాటిని అన్నింటినీ కూడా రోగం రప్పించడం, అటువంటి స్థితిని మొత్తాన్ని కూడా వదిలివేసింది. వదిలివేసి తను తన పూర్వ శరీరాన్ని పొందాలి అని నిశ్చయించుకొని సర్వాన్ని వదిలేసి మనుషుల్ని పీడించడం వదిలివేసి తపస్సు చేయడం కోసం మళ్ళీ ఆ హిమవత్ పర్వత ప్రాంతానికి మళ్ళీ ఆ శిఖరానికి వెళ్ళింది. వెళ్ళి మొదట అది ఏం చేసింది, తన యందు సూచి రూపత్వాన్ని తన శరీరాన్ని చూసుకున్నది. ఆ తర్వాత ప్రాణవాయు రూపమైనటువంటి గాలిలో కలిసిపోయే జీవసూచిక రూపాన్ని కూడా చూసింది. తన ఉపాధిభూతాలైన ప్రాణం చేత మనము చేత మనసు చేత కల్పించబడిన లోహ సూచిక యందే ప్రవేశించింది. ప్రవేశించి ఆ తర్వాత జీవసూచిక యందే లోహ సూచిక రూపమును కూడా చూస్తూ ఏ విధంగా తను పురియష్టక దేహమై లింగ శరీరమై ఉండి లోహ సూచిక రూపాన్ని కూడా చూస్తూ క్రియాప్రధానమైనటువంటి ప్రాణవాయువు రూపము శరీరం కలిగినదే హిమవత్ పర్వత శిఖరం పైకి వెడలింది. దృఢదావానలే తత్ర సర్వభూత వివర్జితే మహా మహాశిలాభాభా వృక్షే పాంసు విధూసరే తస్తా తస్తావభ్యుదితే వాసౌ నిస్తృణే విపులే స్థలే మరావకస్మాత్ సంజాత శుష్కా తృణశిఖాయద. దావాగ్ని కలిగినది, జనసంచారం లేనిది, గొప్ప ఇంద్రనీల శిఖ వంటి కాంతి కలిగినది, ధూళిని ధూళి చేత దోసరతమై ఉన్న ఆ హేమవర హేమవత్ పర్వత ప్రాంత శిఖరముపై పర్వతం యొక్క శిఖరం మీద విశాలమైన మరుభూమి యందు ఎండిన తృణములాగా అకస్మాత్తుగా అంకురించెను అన్నట్లుగా రాక్షసి ఆ శిఖరం మీద నిలబడింది. నిలబడి సూక్ష్మరూపియగు నా సూచి ఆ సూచిక ఏం చేసింది, తన యొక్క అర్ధభాగము చేత భూమిని ఆశ్రయించింది. తక్కిన సగం భాగము చేత తను తపస్సు చేస్తూ ఉన్నది. ఇలాగా సూక్ష్మమైన తన యొక్క పాద తల స్పర్శ చేత భూమిపైన అణువులకు బాధ కలిగిస్తూ ఉన్న కలిగించుచున్న అది ప్రయత్నపూర్వకంగా విషయాల నుండి దృష్టిని నిరోధించింది. ఊర్ధ్వముఖి అయింది, అక్కడే నిలబడింది. నిలబడి అది నల్లని వర్ణము కలిగినది. ఆ హింసా స్వభావయగు ఆ సూచిక ఆ తీక్ష్ణమైనటువంటి అగ్రభాగము సర్వాంగాల వ్యాప్తమైన ముఖము వాయువును భక్షణ చేస్తూ ఉన్నదాన్ని ఉండడం వలన ధూళి ఎందల పరమాణువుల చేత కష్టము కలుగుచూ ఉన్నప్పటికీ కూడా ప్రయత్నము చేత తన యొక్క పాదాన్ని స్థిరముగా ఉంచినదై నిలబడింది. ఆ అరణ్యమందు క్షుభితులైనటువంటి పాందులను కాంచడు కాబోలు అది కంఠమెత్తి చూస్తూ ఉన్నది, కంఠమెత్తి నిలుచు ఉన్నది. అంతేకాదు, తృణాగ్రము నుండి పాంధులకు వ్యామోహం కలిగించడు కాబోలు వాయువు చేనైనను చలింపకుండా ఉన్నది. ఈ విధంగా ఎట్టకేలకు తన యొక్క ఏకాగ్రచిత్తము ద్వారా చలించకుండా ఆ విధంగా తన యొక్క సూక్ష్మత్వము ఈ యొక్క వాయువు చేత నెట్టబడుతూ ఉన్నప్పటికీ కూడా నిలకడగా నిలబడి ఉన్నది. తన ముఖము నుండి తన ముఖమునందరి రంధ్రం గుండా ప్రసరిస్తూ ఉన్న సూర్యకిరణం లాగానే సూచి ఆకారాన్ని ధరించిన తపస్సు కూడా దానిని సఖిలాగానే అంటే సమర చెలికత్తెలాగానే సంరక్షిస్తూ ఉన్నది. నీచుడైనా మిత్రుడైనట్లయితే జనులు వానిపై కరుణ కలిగి ఉంటారు కదా, అలాగే తపస్సు కూడా ఏం చేస్తుంది? సూచిక ప్రాణాలను సఖిలాగానే రక్షిస్తూ ఉన్నది. ఆ సూచిక యొక్క నీడ దానికి రెండవ సఖి అయింది. అంటే సూచిక అంటే సూది, ఆ సూది భూమి ఆకాశాలు అంటే భూమిపై నిలబడి ఆ విధంగా ఆకాశంలో నిలబడి నిలబడి ఏ విధంగా అంటే వాయువు చేత చెలిస్తూ కూడా అతి నిగ్రహవశము చేత నిలబడి తపస్సు చేస్తూ ఉన్నప్పుడు దానిని అది ఆ సూచిక యొక్క నీడ ఏ విధంగా తనని తాను రక్షింపజేస్తూ అది కూడా సఖిలా చేస్తూ ఉన్నది. దానినది తన వెనుక భాగాన్ని రక్షిస్తూ ఉన్నది. మరి నీడ రూపంలో ఉన్న సూచి, సూర్యకిరణమున ఉన్న సూచి పరస్పరం కూడా సహాయం చేసుకున్నట్లుగా ఉన్నవి. ఇది వారి ఉత్తమమైనటువంటి ఆచరణే అవుతుంది. ఎందుకు అంటే తపస్సు చేసేవారికి అనేక రకాలుగా ప్రకృతి అనేది సహకరిస్తుంది. ఆ పర్వతం పైన గల అరణ్యములో ఉన్నటువంటి పక్షులకు కూడా ఆ సూచికను గాంచడానికే సద్బుద్ధి కలిగింది. మహాతపస్విని యగు ఆ సూచికను చూసిన ఎవ్వరికి సత్కార్యము నరింపు ఉద్దేశము కలగకుండా ఉంటుంది. ఎవరికైనా దాన్ని చూసినటువంటి వారికి దానికి ఏదైనా ఉపకారం చేయాలి అనే భావనే కలుగుతూ ఉంటుంది. ఆ పాదములను వపస్థిరంగా బంధించి తపక్రియందే దృఢబుద్ధి కలిగి ఉన్నటువంటి ఆ తపస్విని గాంచి వృక్షాలు, లతలు, ఫలాలు, పుష్పాలు ఇవన్నీ భాంకార శబ్దంతో కూడుకొని చల్లని వాయువుని మరి దానికి ఆహారంగా ఇస్తూ ఉన్నవి. మనోహరాన్ని దేవతలకు అర్పింపయోగ్యమైన పుష్ప పరాగము ఈ తపస్వినికి ఇయ్యాలి అని తలంచినవి. తలంచి వృక్షాలు, లతలు ఇవన్నీ కూడా పరాగంతో దాని ముఖాన్ని నింపివేసినవి. ఆ సూది యొక్క చివరి భాగాన్ని ఫలపుష్పాలతో నింపివేసినవి.
ఆ తర్వాత విఘ్నం కలిపి కలిగించాలి అని ఇంద్రుని చేత పంపబడినటువంటి ఒక మాంసకణం ఉంది. అది వాయువు చేత ప్రేరితమై సూక్ష్మమైన మాంసకణం రంధ్ర రూపంలో ఉన్న దాని యొక్క ముఖాన ప్రవేశించింది. అంటే అది తింటే దాని యొక్క సూచిత్వము సూచి యొక్క తపస్సు భంగం కావాలని. కానీ దృఢ నిశ్చయం కలిగి ఉన్న అది దానిని భుజింపలేదు. తుచ్చజీవులు కూడా ఆత్మబలము చేత తపో విఘ్నాలను పారదోలుతారు కదా, అలాగే అది ఆ మాంసకణాన్ని భక్షించలేదు, దాని యొక్క నిగ్రహ స్థితిని వదలలేదు. ఆ సూచిక తన ముఖమందున్న పుష్ప పరాగాలను కూడా తనకి తినడానికి ఇచ్చగింపలేదు. దీనినే మహామేరువును పెకలించడం చేత కలిగేటువంటి ఆశ్చర్యం కంటే ఎక్కువైన ఆశ్చర్యాన్ని ఆ వాయువుకు కలిగింది. ఆ కర్కటి శిరము వరకు కూడా బురద చేత కప్పబడింది, అగాధ జలమందు ఉంచబడింది, భయంకరమైన వాయువుల చేత చెలింపబడింది, వనంలో మొదలైన అగ్ని చేత దహింపబడింది, రాళ్ల యొక్క వర్షము చేత పీడింపబడింది, మరి మెరుపు తీగల చేత గొప్ప మేఘాల గర్జనల చేత భయపెట్టబడింది. ఇలా అనేక సంవత్సరాలు జరిగినప్పటికీ కూడా దృఢ నిశ్చయం కలిగిన ఆ కర్కటి రాక్షసి ఆ సూచి రూపంలో నిద్రుతునిలాగానే తన యొక్క నిలబడిన చోటు నుండి కదలకుండా తపస్సును కొనసాగించింది. ఇలా కొనసాగించి బాహ్య చేష్టలన్నీ ఉడిగిపోయినవి. తన సత్స్వరూపమైన ఆత్మను విచారించడం చేత ఆత్మసాక్షాత్కారం కలిగినందున ఆ రాక్షసి జ్ఞానాన్ని పొందింది. దీని చేత అది భూత భవిష్యత్తులను కూడా ఎరుగగలిగినటువంటి పవిత్ర అయింది. గతంలో ఏంటి అనేది, రాబోయేది ఏంటి అనే విషయాన్ని కూడా తెలియగలిగినటువంటి జ్ఞానస్థితి దానికి కలిగింది. కలిగి జాతా విదిత వేద్యా సా స్వయమేవ తయా ధియా తపసా దుష్కృతే కీనే సూచి స్వ సుఖసూచిని. తపస్సు చేత అంతా పాపమంతా నశించిపోయింది. ఆ సూచిక ఎరుగదగిన వస్తువును ఆత్మను బాగుగా చూడగలిగింది. ఆత్మను చూస్తూ ఇలా సూచిక ఊర్ధ్వముఖి అయి భూ భూరాది లోకాలను తప్పింపచేస్తూ ఏడు వేల సంవత్సరాలు ఉగ్రమైన తపస్సును చేసింది. ఇలా ప్రళయాగ్నిలాగా భయంకరమైన దాని యొక్క ఉగ్రమైన తపస్సు చేత గొప్పదైన ఆ హిమవత్ పర్వతం కూడా ప్రజ్వరిల్లసాగింది. దాని చేత జగత్తంతా దహింపబడుతూ ఉన్నట్లుగా వేడెక్కిపోయింది. అప్పుడు ఇంద్రుడు నారదంతో ఇలా అన్నాడు, ఓ మునీంద్ర, ఎవని తపం వల్ల ముల్లోకాలన్నీ ఇలా తపిస్తూ ఉన్నవి అని అడిగాడు. అప్పుడు నారదుడు ఇలా అన్నాడు, ఓ ఇంద్ర, మహాతపస్విని అగు కర్కటి ఏడు వేల సంవత్సరాల నుండి తపస్సు చేస్తూ ఉన్నది. ఇప్పుడు అది విజ్ఞానమయమైన శరీరాన్ని పొందింది. అందువలన ఈ జగంబంతా కూడా ప్రదీప్తము, ప్రకాశవంతమైంది అని చెబుతూ నాగాహ శ్వసంతి విచలంతి నగాహ పతంతి వైమానిక జలదివారి ధరాహ ప్రయాంతి శోషం దిశోర్క సహిత మలినీ భవంతి సూచ్యాహ సురేంద్ర తపసా క్షయమాయ ఏవ. ఓ దేవేంద్ర, దాని యొక్క ఉగ్రమైన తపస్సు చేత మయుని మాయలాగానే సర్పాలన్నీ కూడా భయపడి శ్వాసలను గైకుంటూ ఉన్నవి, పర్వతాలు చలిస్తూ ఉన్నవి, దేవతలు వారి యొక్క విమానాల నుండి పడిపోవచ్చు ఉన్నారు, సముద్రాలు మేఘాలు శుష్కించిపోతూ ఉన్నాయి. కర్కటీ కటు వృత్తాంతం సర్వమాకర్ణ్య వాసవః నారదం పరిప్రపచ్చ పునర్జాత కుతూహలః. ఓ ఓ రామ, కర్కటి యొక్క తపస్సును గూర్చి అప్రియ వృత్తాంతము అంతా కూడా విని మరి కుతూహలాయుత చిత్తుడైన ఇంద్రుడు మరలా కూడా నారదుంతో ఇలా అడిగాడు. సూచీ వృత్త పిశాచత్వం తపసోపాత్యత తయా కర్కట్య హిమమర్కాట్యేక భుక్తా విభవామునే. ఓ మునీంద్ర, పిశాచములాగా జీవసూచిత్వమును తపచే తపస్సు చేత పొందిన జడబుద్ధియకు ఆ కర్కటి లోకమందు ఏ ఏ భోగాలను అనుభవించింది అని అడిగాడు. అప్పుడు నారదుడు జీవసూచ్యాహ పిశాచత్వం గతాయాహ శక్రపేలవం ఆసీతార్క్యశ్చ ఆసీతార్కష్ణ్యా యసి సూచి తస్యాహ సమవలంబనం. ఓ ఇంద్ర, చంచలమైన పైశాచిక స్వభావము గలది యొక్క ఆ జీవసూచికకు ఆశ్రయం కృష్ణవర్ణము కలిగిన లోహ సూచిక అని తెలుసుకో. అప్పుడప్పుడు ఆ లోహ సూచిక యొక్క ఆలంబనను వదిలి ఆ జీవసూచిక ఆకాశమందు వాయువును రథం పైనెక్కి ఆ ప్రాణవాయువు మార్గం గుండా దుష్టుల యొక్క పాపుల యొక్క శరీరాల యందు ప్రవేశించి వారి ప్రేవులు, నాడులు, మేధస్సు, రక్తాల యందు కూడా లోపలికి ప్రవేశించి ఆయా ప్రాణుల శరీరాల యందు రంధ్రం చేసి చెట్టు త్వరలో పక్షిలాగా అందు నివసిస్తూ ఉంటుంది. ఏ నాడి యందు జ్వరహేతువగు ఏ నాడి యందు జ్వరహేతువగు వాయువు ప్రవేశిస్తూ ఉంటుందో అచట ప్రవాహ రూపమే శూలబాధ కలగజేయుచు నొప్పిని పుట్టిస్తూ శ్రీ దక్షిణామూర్తి స్వామి ఉన్న స్థానమగు వటవృక్షమునెదుట శైవమత స్థాపన సూచమగు ఉగ్రశూలము నాటబడినట్లుగా స్థిరంగా అచ్చటనే ఉంటూ ఉన్నది అని చెబుతూ ఆయా ప్రాణుల శరీరేంద్రియాల ద్వారా వారి వారి భోజనాలను మరియు మనుజుల యొక్క మాంస విశేషణాలను ఆ జీవసూచిక అనుభవించింది. అనేక మాలలు ధరించిన ముక్త బాలికల యందు కూడా ప్రవేశించి ఆమెతో సహా నిద్రించుచు సుఖమందును విచిత్ర భోగాలను అనుభవిస్తూ ఉన్నది. పక్షుల యందు ప్రవేశించి దుఃఖరహిత అయి కల్పవృక్షముల యొక్క పుష్పముల కంటే అధికమైన సుగంధయుక్తముగు కమల పుష్పాలు గల వనమందు కూడా విహరించింది.
భ్రమరి శరీరము జొచ్చి భ్రమరముతో లీలలను సలుపుచూ దేవతల యొక్క ఉద్యానవనముల వందల పుష్పాలలో గల మధుర రసాన్ని గ్రోలింది. పుష్పాల యందు, లతల యందు, వృక్షాల యందు, నిషిద్ధ ప్రదేశాల యందు, సర్వ మానవుల యందు, జంతువుల యందు కూడా అది వసించి వాటిని బాధిస్తూ వాటి యొక్క రక్తమాంసాదులను పీల్చి మరి తక్కిన సమయాలలో సూచిక సూచికలాగానే ఉంటూ ఉన్నది. ఈ సూచిక యొక్క ఆ నీడ జాగరూకతతో వీక్షిస్తూ ఉంటుంది. అది దాని యొక్క తాపం అనేది అధికంగా ఉన్నప్పుడు దాని అంగములందు లీనమవుతూ ఉంటుంది. విపత్ సమయాలలో జనులు తరచుగా వారి యొక్క కర్తవ్యాన్ని మరచుట ప్రసిద్ధమైనట్లుగానే, ఏ విధంగా అంటే ఎవరికైనా ఆపదలు వచ్చినప్పుడు వారు చేయవలసినటువంటి పనులు మరిచిపోయినట్లుగానే ఆ సూచిక ఏం చేస్తుంది? ఎల్లప్పుడూ జాగరూకతతో చూస్తూనే ఉంటుంది. ఛాయా సూచి తాపసూచి యశ్చాత్మ శత్రుయత సా తృతీయయా త్రికోణం తపసాపూతం వారాణస్యా సమం కృతం. ఈ విధంగా ఛాయాసూచి, జీవసూచి, లోహసూచి ఈ మూడు కూడా పరస్పరం కూడి ఉండడం వల్ల తపస్సు చే పవిత్రమైన తన మధ్య గల ప్రదేశము అసి వరుణ గంగా నదుల ప్రకాశ మధ్య గల కాశీలాగానే పుణ్యవంతంగా చేయబడింది దాని యొక్క తపస్సు చేత. ఆ విధంగా గతాస్తేన త్రికోణే చ త్రివర్ణ పరిఖావత వాయవః పాంసవో ఏ పితే పరాముక్తి గమాగతాః. గంగా యమున సరస్వతి నదుల్లాగానే ఈ శుక్ల కృష్ణ వర్ణాలు కలిగిన ఆ మూడు సూచికలు కూడా చేరిన త్రికోణాకార ప్రదేశమందు ప్రవేశించిన వాయువు, ధూళి మొదలగునవి అన్నీ కూడా పవిత్రవంతములై ముక్తినే చెందుచూ ఉంటుంది. విదిత పరమకారణాధ్యా జాత స్వయమను చేతన సంవిధం విచార్య స్వమనన కలనానుసార ఏకస్త్విహ హి గురుః పరమో న రాఘవాస్య. ఓ రామచంద్ర, ఇప్పుడు ఆ రాక్షసి ఆత్మతత్వాన్ని గురించి విచారించింది. ఆ తపస్సు ద్వారా దాని యొక్క పాపాలు నశించిపోయినవి, దాని యొక్క వాసనలు నశించిపోయినవి, దానికి పూర్వాపరాల యొక్క విషయాలను తెలుసుకుంటున్నది, దానికి మరి జరగబోయేదేమిటో తెలిసింది అనేటువంటి జ్ఞానం ఉదయించింది. దాని యొక్క తపస్సు చేత తన యొక్క ఆత్మతత్వాన్ని గురించి విచారించింది. విచారించినది అయ్యుండి పరమకారణమైన బ్రహ్మాన్ని ఎరిగింది. ఈ యొక్క జగత్ సంబంధమైన శరీరాలకు, విశ్వానికి, ప్రపంచానికి అన్నింటికీ మూల కారణమైనటువంటి ఆ పరబ్రహ్మతత్వాన్ని గురించి తెలుసుకున్నది. యుక్తుల చేత బాగుగా విచారించింది. జ్ఞానము చేత బాగా విచారించి ఆత్మజ్ఞానాన్ని పొందింది. పొంది దానిని అనుసరించడం, అనేటువంటిది ముఖ్యమైన గురువు. దేనిని? తపస్సుని సాధిస్తూ జ్ఞానాన్ని అనుసరించడమే ముఖ్యమైన గురువు. కాబట్టి ఈ జ్ఞానాన్ని అనుసరించడం కంటే దీనికి మించిన గురువు మరి ఒకడు లేనే లేడు అని చెబుతూ అప్పుడు ఆ కర్కటి రాక్షసి ఏం చేసింది? సాక్షి చైతన్యమైన తన యొక్క ప్రత్యేగాత్మను గురించి స్వయంగా విచారించింది. పరమ కారణమైన బ్రహ్మతత్వాన్ని, బ్రహ్మాన్ని సాక్షాత్కరింపజేసుకున్నది. ఎలాగంటే తన యొక్క జ్ఞానము చేత స్వయంగా విచారించింది. తన ఆత్మ యొక్క పరిచయం అంటే తన ఆత్మతత్వాన్ని తను స్వస్వరూప సాక్షాత్కారాన్ని పొందింది. తన ఆత్మంతో తన యొక్క జ్ఞానాన్ని పొంది అప్పుడు ఆ జ్ఞానాన్ని అనుసరించింది. అనుసరించి మరి ఒకటియే ముఖ్యమైన గురువు కాని తదితరులకు ముఖ్య గురుడు కాడు. ఏ విధంగా అంటే ఆ అనుసరించే ఒక్కటే గురువు ముఖ్యమైన గురువు కానీ తదితరుడు ముఖ్యమైన గురుడు కానే కాడు. ఏ ఆత్మతత్వాన్ని అనుసరిస్తే పొందింపజేసేటువంటి జ్ఞానం ఉంటుందో అంతకు మించినటువంటి గురువు మరొకరు ఉండనే ఉండరు అని చెబుతూ అధవర్ష సహస్రేణ హితాం పితామహాయయౌ పరం పుత్రి గృహాణేతి వ్యాజహార నభస్థలాత్. ఈ విధంగా జ్ఞానం ఉదయించిన తర్వాత వెయ్యి సంవత్సరాలు గడిచిపోయినవి. బ్రహ్మదేవుడు సూచిక వద్దకు వచ్చాడు. వచ్చి ఓ పుత్రి వరమడుగు అని ఆకాశం నుండే పలికాడు. ఏ విధంగా అప్పుడు వెయ్యి సంవత్సరాలు గడిచినవి. గడిచిపోయిన తర్వాత ఆ జ్ఞానం తర్వాతనే వెయ్యి సంవత్సరాలు తపస్సు కానిచ్చింది. ఆ తపస్సులో బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై అడిగాడు, తల్లి నీకేం కావాలి వరమడుగు అని ఆకాశము నుండే అడిగాడు. కేవలము జీవము మాత్రమే కలిగి కర్మేంద్రియాలన్నీ కూడా లేని కారణం చేత ఆ సూచిక ఏమీ కూడా ప్రత్యుత్తరం వేయలేక ఇలా చింతించింది. అప్పుడు కర్మేంద్రియాలు అంటే వాక్కు, నోరు అనేది ఉండాలి. ఆ శరీరానికి వాక్కు ఇటువంటివి ఏమీ లేవు. వాక్కు, చేతులు, మరి కాళ్ళు, మలమూత్ర విసర్జకావయాలు ఇవన్నీ కలిపితేనే కర్మేంద్రియాలు ఐదు. ఇవి ఆమెకు సమాధానం ఇవ్వడానికి అటువంటి విషయాలేమీ లేక ఆలోచన చేసింది. నా సంశయాలన్నీ నశించిపోయినవి. మరి నేను పూర్ణతత్వాన్ని పొంది ఉన్నాను. ఇక నాకు వరాలతో పనేంటి? శాంతమైంది, తృప్తి పడి ఉన్నాను, సుఖాన్ని పొందుతూ ఉన్నాను, పరబ్రహ్మానంద సుఖాన్ని పొందుతూ ఉన్నాను. తొల్ తెలుసుకొనదగినదంతా కూడా తెలుసుకున్నాను. ఏదేది తెలియాలో అదంతా తెలిసింది. నాకు వివేకం అనేది సంప్రాప్తమైంది. ఇక మరి ఒకదాంతో నాకు అవసరమేముంది? ఇప్పుడు ఎలా ఉన్నానో ఇక ముందు కూడా అలాగే ఉంటాను. నేను సత్యస్వరూపినై ఉండగా ఇంకా ఈ మిథ్య అయినటువంటి అబద్ధమైనటువంటి ఈ వస్తువులను నేను ఎలా కోరాలి? నాకు అవసరం లేదు. బాలిక తన చేత కల్పించబడిన భేతాళం చేత భయముందేలాగానే నేనింతవరకు అవివేకంతో కూడుకొని ఉండి కూడా దుఃఖపడుతూ ఉన్నాను.
ఇప్పుడు ఆత్మవిచారణ చేత ఆ అవివేకమంతా శమించింది. ఇష్టము అయిష్టము అనేవి ఇక నాకు లేవు. ఒకవేళ ఉన్నా వాటితో ఎటువంటి ప్రయోజనము లేదు. ఇలా నిశ్చయించుకున్న ఆ మౌనధారిణి అయిన సూచికను మరి నీతియుక్తుడైనటువంటి బ్రహ్మదేవుడు చూస్తూ ఉన్నాడు. చూస్తూ బ్రహ్మ పునర్వాచాదే పునర్వాచేదం వీతరాగం ప్రసన్నదీహి వరం వరం పుత్రి గృహాణాత్వం కించిత్ కాలం చ భూతలే. ఏ విధంగా బ్రహ్మదేవుడు ప్రసన్నమై మరి రాగరహితి అయినటువంటి ఆమెకి ఎటువంటి రాగద్వేషాదులు అనేవి లేవు. సూచికతో ఇలా అన్నాడు, ఓ పుత్రి, వరాన్ని తీసుకో, మరి కొంతకాలానికి భూతలంపై భోగాలను అనుభవించు, ఆ తర్వాత ఉత్తమమైన బ్రహ్మపదాన్ని చెందుతావు. ఇది ఈశ్వర నీతి, దీనిని మేము ఏమీ చేయజాలము అని అన్నాడు. తపసానేన సంకల్ప సఫలోస్తు తవోత్తమే పీనాభవ పునఃశైలే హిమకానన రాక్షసి. ఈ తపస్సు చేత నీ సంకల్పము ఈడేరుగాక, మరలా నీవు విశాలమైన శరీరాన్ని పొంది హిమాలయముపై సంచరించు రాక్షసివే అవ్వు. వేయి సంవత్సరాలు అయిన తర్వాత ఆ రాక్షసి వద్దకు బ్రహ్మదేవుడు వచ్చి ఏమంటున్నాడు, పుత్రి వరం తీసుకో అని ఆకాశం నుండే పలికి, అంతేకాదు ఇంకా ఇలా అన్నాడు, ఉత్తమరాలవైన ఓ రాక్షసి కర్కటి, నీ తపస్సు చేత నీ సంకల్పం నెరవేరుతుంది. మళ్ళీ కూడా నీవు నీ పూర్వపు విశాలమైన దేహాన్ని పొంది హిమవత్ పర్వతంపైనే నీవు సంచరించు అని చెబుతూ, ఓ పుత్రి, నీవు ఎల్లప్పుడూ కూడా మరి ఏ విధంగా అంటే నీవు ఎల్లప్పుడూ నిర్వికల్ప సమాధి ఎందే ఉంటావు. ఎప్పుడైనను సమాధి నుండి లేచిన సర్వులను ఆత్మస్వరూపురాలుగానే చూస్తావు. కాబట్టి నీవు నీ తపస్సు చేత నీ కోరికలు అన్నీ కూడా నెరవేర్చుకో. బీజమందు వృక్షమంతా కూడా బీజ రూపంలో ఉన్నట్లుగానే సూక్ష్మ రూపంలో ఉన్నట్లుగా నీరు పోసిన అది అంకురించినట్లుగానే నీవు కూడా నీ యందు అంతర్భూతమై ఉంటావు. నీ పూర్వదేహాన్ని మరలా కూడా నువ్వు పొందియుండుము. చిత్తశుద్ధి చేత వేద్యమైన పరబ్రహ్మాన్ని తెలుసుకున్నావు కాబట్టి నీవు నీ పూర్వదేహాన్ని పొందినప్పటికీ శరత్కాల మేఘంలాగానే లోకమునకు బాధ కలగజేయకుండా ఉంటుంది. అలాగే వ్యవహార దృష్టి యందు నీవు ధారణ ధ్యానము అవలంబించి ఉంటావు. వాయువు తన స్వభావముకు చలనాన్ని పొందియుండులాగానే నీ శరీరము చేష్టాయుక్తమై ఉండు ఉంటుంది. అప్పుడు నీవు నీ రాక్షస కులమునకు ఉచితమైన అశాస్త్రీయ హింసను నిరోధించగలుగుతావు. న్యాయోచితంగా క్షుధానివృత్తికి మాత్రమే నీవు ప్రాణుల్ని హింసిస్తావు. కాబట్టి భవిష్యత్ న్యాయ వృత్తిర్లోకే త్వన్యాయ బాధిక జీవన్ముక్తతయా దేహే స్వవివేకైక పాలిక, ఓ పుత్రి, నీవు లోకమందు న్యాయవృత్తిని అవలంబించి ఉంటావు. న్యాయము అతిక్రమించకుండా అతిక్రమించే వారలను మాత్రమే బాధిస్తావు. అంతేకాదు జీవన్ముక్తవై వివేకాన్ని కలిగి ఉంటావు అని బ్రహ్మదేవుడు చెప్తూ ఉన్నారు. ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.